బంగారు కుటుంబం ఈ అమ్మాయిని ప్లీజ్ కామ్. మీరు ఎట్లా ఏమనుకుంటున్నారు? ఇప్పుడు ఆ ప్రొఫైల్ చూశారు, స్టడీ చేశారా? చెప్పండి. మీరు స్టడీ చేస్తుంటే ఏంటి మీ అభిప్రాయం, ఏంటి, ఎట్లా చేస్తారు? ఇప్పుడు ఈ అమ్మాయిని బంగారు కుటుంబంగా మనం అడాప్ట్ చేసుకుంటున్నాం. అదే సమయంలో margadarsi గా వారిని సెలెక్ట్ చేశాం. ఆయన ఈ అమ్మాయి సమస్య చెప్పింది, ఆయన కూడా స్టడీ చేశాడు. ఏ విధంగా ఆదుకుంటారో ఒకసారి ఐడియా ఇస్తాడు.
అందరికీ నమస్కారం అండి. మన విజనరీ లీడర్ ఎప్పుడూ మన రాష్ట్ర భవిష్యత్తు కోసం, సంక్షేమం కోసం పనిచేస్తున్న మన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారికి నా నమస్కారం. ఇందాక చీఫ్ మినిస్టర్ గారు చెప్పినట్టు నేను కూడా చాలా చిన్న కుటుంబం నుంచి వచ్చానండి. నా చదువు అంతా గవర్నమెంట్ స్కూల్లో జరిగింది. తర్వాత స్కాలర్షిప్ తెచ్చుకుని బిర్లా ఇన్స్టిట్యూట్ అయినటువంటి బిట్స్ పిలాని రాజస్థాన్లో నుంచి నేను ఆర్గానిక్ కెమిస్ట్రీలో PhD complete చేశాను. తర్వాత మన ప్రాంతానికి ఏదైనా చేయాలని ఇదే తాళ్లపూడి మండలంలో ఠాగూర్ ల్యాబొరేటరీస్ అనే సంస్థను ప్రారంభించామండి. దానికి నేను మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నాను ఇప్పుడు. ఆ సంస్థ స్టార్ట్ అయింది కూడా 2017 సంవత్సరంలో మన గత ప్రభుత్వంలో CM గారు ఇంట్రడ్యూస్ చేసిన సింగిల్ విండో పథకంలో చాలా is of doing బిజినెస్లో ఆ సంస్థ స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఆ సంస్థ నుంచి 1500 మందికి మేము జీవనోపాధి కల్పించగలిగామండి. దాంట్లోనే 90% మంది మన గ్రామాల నుంచే తీసుకుని ట్రైనింగ్ ఇచ్చి రిక్రూట్ చేసుకోవడం జరిగిందండి. అదేవిధంగా ఇప్పటివరకు మాకు P3 వరకు తెలుసండి, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని. దేశంలో ఎక్కడా లేని విధంగా నాలుగో పీని పీపుల్ అని ఇంట్రడ్యూస్ చేసి జీరో పావర్టీ స్కీమ్ కింద మన CM గారికి వచ్చిన ఆలోచనని మనం నిజంగా చాలా గర్వించదగిన విషయం అండి. ఇది దేశంలోనే ఫస్ట్ టైం మన ఆంధ్రప్రదేశ్లో చేస్తున్నారు. సో మా వంతు బాధ్యతగా మేము ముందుకు వచ్చామండి. ఈ కుటుంబం స్టడీ చేసాం. వాళ్ళకి అన్ని రకాలుగా ఆ చదువు కోసం, వాళ్ళ ఆరోగ్యం, వాళ్ళకి రేపొద్దున మంచి భవిష్యత్తు తీసుకొచ్చి పావర్టీ లైన్ నుంచి పైకి వచ్చి బెటర్ స్టాండర్డ్ ఉండేలాగా మేము బాధ్యత తీసుకుని అన్నీ చూసుకుంటాం సార్.
టెంపరీగా ఏం చేయగలుగుతారు ఈ అమ్మాయిని? ఆ అమ్మాయి BSc, ఆ ఇంట్లో ఒక అమ్మాయి దివ్యాంగురాలు, ఇంకొక అమ్మాయి ఏం చేస్తుందమ్మా?
అవును, అవునండి,
ఏమ్మా?
BSc nursing చదువుతున్నాను ధవళేశ్వరం.
ఇంకొక అమ్మాయి BSc nursing చేస్తుంది.
అవునండి. ఇప్పుడు ఈవిడ
అమ్మా నాన్న ఇద్దరూ కూలి పని చేస్తారు.
అవునవును.
ఎట్లా చేస్తారు? 5 మంది కదమ్మా? 5 మంది, 5 మంది. నువ్వు కూడా అమ్మా, నువ్వేనా? ఇట్లా మీ ఇద్దరు రండి, ఇట్లా ఇక్కడ నిలబడుకోండి. ఆ పాపను తీసుకొచ్చి నిలబెట్టు, మెల్లిగా మెల్లిగా ఇట్రా అమ్మా. నీ పేరేంటి?
శ్రావణి అండి.
రా పక్కన. నువ్వు కూతురా?
మా నాన్నగారండి.
మీ నాన్నగారు. ఇట్రా, నువ్వు పట్టుకో, ఆ అమ్మాయిని కూడా పట్టుకో. చెప్పమ్మా, ఇప్పుడు చెప్పు. ఈ కుటుంబాన్ని చూసావు, ఇంకొక అమ్మాయి బీఎస్సీ నర్సింగ్ చేస్తూ ఉంది. ఇప్పుడు నువ్వు ఎట్లా వీళ్ళని, నువ్వేం పని చేస్తావా?
ఎడ్యుకేషన్ loan
కూలి పని. నువ్వు కూడా అమ్మా? ఆవిడిద్దరూ కూలి పని చేస్తారు. ఈ అమ్మాయిని కష్టపడి బీఎస్సీ ఇచ్చారు. ఈ అమ్మాయి పాపం ఇబ్బందుల్లో ఉంది, దివ్యాంగురాలు, తెలివితేటలున్నాయి, కమిట్మెంట్ ఉంది. ఆ అమ్మాయికి కూడా మనం కానీ పని చేసుకునే అవకాశం ఇవ్వగలిగితే కొంతవరకు ఉపయోగపడుతుంది. ఆ కుటుంబానికి ఇప్పుడు ఒక 6,000 రూపాయలు దివ్యాంగురాలు పెన్షన్ ఇస్తున్నాం. ఇల్లు పెండింగ్ పడింది, ఇప్పుడే కలెక్టర్కి ఆదేశాలు ఇస్తున్నా. ఆ ఇంటిని పూర్తి చేసే బాధ్యత నాది, అది కూడా ఇమ్మీడియట్ కంప్లీట్ చేపిస్తాను, దాంట్లో సెకండ్ థాట్ లేదు. ఇక్కడి నుంచి ఈ కుటుంబాన్ని, ముగ్గురు పిల్లల్ని, వీళ్ళిద్దరినీ, ప్రజల్ని ఒక ఆస్తిగా, అంటే అందరూ ఏమనుకుంటారంటే ఆ అమ్మాయి ఇబ్బందుల్లో ఉంది కాబట్టి పాపం ఏం చేయలేదు అని వదిలేస్తూ ఉంటాం. వాళ్ళు కూలి పని చేస్తారు కాబట్టి వాళ్ళకేం పని, కూలి పనే కదా, మనం ఏం చేయలేమని వదిలేస్తాం వాళ్ళ కర్మని. అట్లా కాదు, మీరు స్కిల్ బిల్డింగ్ చేసి వాళ్ళ ఆదాయాన్ని పెంచుతూ ఈ ముగ్గురి పిల్లల జీవితాన్ని బాగు చేసే బాధ్యత నేను నా చేతుల మీద నుంచి మీ చేతుల మీదకి అప్పచెప్తున్నా. ఏం చేస్తారో చెప్పండి మీరు.
తప్పనిసరిగా ఈ బాధ్యతను తీసుకుంటాం సార్. మొత్తం ఈ ఫ్యామిలీని పిలిపించుకుని వాళ్ళు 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 ఏమనుకుంటున్నారో వాళ్ళ సలహాలు కూడా తీసుకుంటాం సార్. అప్పుడు అమ్మాయి చదువుతుంది కాబట్టి ఇంకా అమ్మాయికి చదువుకునే ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా మాస్టర్స్ చదివిస్తాం సార్, ఎంఎస్సీ చేయిస్తాం అమ్మాయి చేత. తర్వాత అమ్మాయికి జాబ్ ఇంట్రెస్ట్ ఉంటే కనుక మా సంస్థలోనే జాబ్లో కూడా తీసుకుంటాం సార్ ఆవిడని.
ఓకే అమ్మా.
Thank you very much sir. Thank you.
ఇప్పుడు ఇద్దరు కూడా, ఇంకొక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయిని ఎంఎస్సీ నర్సింగ్ కూడా చేయించవచ్చు మీరు. వీళ్ళిద్దరిని చదివిస్తే జీవితాలు బాగుపడతాయి. ఈ అమ్మాయిని ఎంఎస్సీ ఉద్యోగం, ఆ అమ్మాయిని కూడా ఎంఎస్సీ నర్సింగ్ చేసి బెస్ట్ ఉద్యోగం ఇప్పించడం ఒకటి. వీళ్ళిద్దరూ ఏ పని చేసుకోగలుగుతారో వాళ్ళకు కూడా ఒక ఉపాధి కల్పించి స్కిల్స్ డెవలప్ చేసి కొంత ఆదాయం వచ్చేట్టుగా చేయడం. ఈ పాపను ఏం చేయగలుగుతారో కూడా ఆలోచించండి.
అలాగే అండి, కలెక్టర్ గారు కూడా మాకు చెప్పారండి, ఆవిడతో కూడా మేము కన్సల్ట్ చేసి ఏం చేయగలిగితే బెస్ట్ మేము చేస్తాం సార్ ఈ ఫ్యామిలీ.
మీరు కొంత డబ్బులు పెట్టుకుంటారు కదా, నమ్మకమే కదా.
పెట్టుకుంటాం సార్, నమ్మకమే సార్.
ఒకరోజు కాదు, short term, medium term, long term.
long
మీ ఇంట్లో మీ పిల్లలు ఎంత పైకి వచ్చారో అంత పైకి తేకపోయినా వాళ్ళ తర్వాత వీళ్ళ బాగు చేసే బాధ్యత మీది, చేస్తారని హామీ ఇవ్వండి.
తప్పనిసరిగా హామీ ఇస్తున్నాం సార్. వాళ్ళకి ఓపిక ఉండి వాళ్ళు చదువుకున్నంత వరకు మేము చదివిస్తాం సార్. వాళ్ళు లైఫ్
ఆ అమ్మాయి వినకపోయినా చెప్పి ఒప్పించి చదివించాలి. మీ పిల్లలైతే వదిలిపెడతారేంటి మీరు?
అలా
అది చేయాలా, ఆ కన్సల్టెన్సీ ఉండాలా, కన్సర్న్ ఉండాలా, ఎడ్యుకేట్ చేయాలి పిల్లల్ని. ఇంకొక పక్క వాట్సాప్ గ్రూప్ పెట్టుకోండి. టైమ్లీ నిర్ణయాలు వాళ్ళు ఏం చేయాలని మీరు గైడ్ చేయడం, ఒక కుటుంబ పెద్దగా ఎట్లయితే గైడెన్స్ ఇస్తామో మెంటరింగ్, గైడెన్స్, అసిస్టెన్స్ అన్నీ ఇచ్చి వాళ్ళ పైకి తీసుకొచ్చే బాధ్యత మీది. గవర్నమెంట్ ఇచ్చేది ఇస్తాం. రేపు ఒకటే అడుగుతున్నా, మీరు ఎట్టయితే ప్రభుత్వ స్కాలర్షిప్ తీసుకొని ఈరోజు margadarsi గా ఇక్కడ నిలబడుకున్నారో, ఒక రోజున ఈ అమ్మాయి 10 మందికి సహాయం చేసే margadarsi గా నిలబడుకునే పరిస్థితి నువ్వు తీసుకురావాలి.
తప్పనిసరిగా తీసుకొస్తాం సార్.
ఓకే, ఏంటమ్మా నువ్వు చెప్పు, నువ్వేం చేస్తావు చెప్పు. ఆయన అన్ని చెప్పాడు, చేస్తాను, నువ్వు చేయించుకుంటా, అన్ని దగ్గరుండి నేర్చుకొని పైకి వస్తావా?
కంపల్సరీ చేస్తాను సార్ నేను.
ఓకే, చెప్పమ్మా, అందరికి ఒక హామీ, నీకేం అర్థమైంది దాన్ని బట్టి చెప్పు.
చాలా thank you sir. చంద్రబాబు గారి సహాయంతో, margadarsi గారి సహాయంతో నేను కంపల్సరీ చదువుకుంటాను సార్. నేను ఇంకా గివ్ అప్ ఇవ్వకుండా ఇంకా కూడా నేను చదువుకుందామని నేను ఆలోచిస్తున్నాను సార్. అలానే ఇప్పుడు సార్ ఎలా margadarsi కింద ఉన్నారో అలాగే నేను కూడా అలా రేపొద్దున మంచి పొజిషన్లో ఉండి నేను కూడా అలా చేయాలని అనుకుంటున్నాను సార్. ఇదొక రోల్ మోడల్గా నేను తీసుకుని కంపల్సరీ కంటిన్యూ అవుదామని అనుకుంటున్నాను. Thank you, అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు సార్.
Thank you. ఇది నా ఆలోచన.